మంచిర్యాల జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశంలో ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు రైతులకు జరుగుతున్న నష్టంపై అధికారులను నిలదీశారు. మంచిర్యాల జిల్లా పరిషత్ చైర్పర్సన్ నల్లాల భాగ్యలక్ష్మి అధ్యక్షతన జడ్పీ సర్వసభ్య సమావేశం జరిగింది. తొలిసారిగా సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు అన్నదాతల తరపున గళమెత్తారు. రైతుల నుంచి ధాన్యం కొనుగోలు చేయడానికి కొంతమంది రైస్ మిల్లర్లు విముఖత చూపడాన్ని ఆక్షేపించారు. తరుగు పేరిట రైతులను ముంచగా తాను అభ్యంతరం చెప్పడంతో రైస్ మిల్లర్లు ధాన్యం స్వీకరించడానికి ముందుకు రాకపోవడం సమంజసం కాదన్నారు. జిల్లాలో రైస్ మిల్లులు ఎన్నున్నాయి, వారికి ధాన్యం కేటాయింపు ఎంత జరిగిందో వివరాలు అందజేయాలని అధికారులను ఆదేశించారు. అధికారులు స్పందిస్తూ పూర్తి వివరాలు అందిస్తామని జవాబిచ్చారు. ఈ సమావేశంలో బెల్లంపల్లి, ఖానాపూర్ ఎమ్మెల్యేలు గడ్డం వినోద్, వేడుమ బుచ్చు, అదనపు కలెక్టర్ రాహుల్, జిల్లా అటవీ శాఖ అధికారి ఆశీష్ సింగ్, వివిధ శాఖల అధికారులు, జడ్పీటీసీలు పాల్గొన్నారు.
దండపల్లి మరియు జన్నారంలో పంట నష్టం జరిగింది.
రైతుల ఖాతాలు జమ చేసినాం సార్. ఇంకా కూడా మిల్లర్ దగ్గర నుంచి నాలుగు
వాళ్ళు మొత్తం అంటే వేయింగ్లో వాళ్ళు యాక్సెప్ట్ చేసి అయిపోయిందా, ఇంకా ఉందా ఏమన్నా?
అలొకేషన్ వచ్చింది సార్. ట్యాగ్
లేకపోతే ఆల్రెడీ మాట్లాడినా నేను ఐకేపీ మన రూరల్ డెవలప్మెంట్ కమిటీతో మాట్లాడినా, అవసరం ఉంటే రైస్ మిల్లర్తో ఐకేపీ వాళ్ళతో మేమే రైస్ మిల్ పెట్టిస్తాం. ముప్పై నాలుగు కావాలి రైస్ మిల్ పెట్టిస్తాం. గోడౌన్ పదివేల టన్నులకు ఉన్నది, ఇంకా నాకు ఇంకా ముప్పై వేల టన్నులు ఈ
క్లియర్ ఉంది అని చెప్పుకుంటూ వస్తాను తప్ప కానీ మరి పెండింగ్ ఉంది, ఈ రైస్ మిల్ సేమానికి ఇంత ఇచ్చేది ఉంది, ఇది ఉన్నది అని చెప్పి ఎప్పుడు ఏమి చెప్పినా మా చూడరు మొత్తుకుంటూనే.
ఇదే మీరు కొనేటప్పుడు సొసైటీ వాళ్ళు కొనేటప్పుడు కూడా ఎక్కడ కూడా అసలు రైతు
సార్. దాని ప్రకారమే మన లోకల్ వాళ్ళు సార్, లోకల్ ఎనభై ఎనభై ఐదు వేల మెట్రిక్ టన్నులు తీసుకుంటామని కన్సల్ట్ ఇచ్చింది సార్.
ఎవరు పెద్దపల్లిలో ఒప్పుకుని కాదండి, లోకల్ వాళ్ళు ఎనభై ఐదు వేలు మెట్రిక్ టన్ను లోకల్ జిల్లా ఉన్న మొత్తం రైస్ మిల్ ఒప్పుకోవడానికి వాళ్ళు ఒప్పుకుని కాదు కదా.
అవును సార్, అవును సార్. అయితే
సివిల్ సప్లైస్ రైస్ మిల్లర్కి లైసెన్స్ ఇచ్చినప్పుడు, వాళ్ళకి బెనిఫిట్ ఇచ్చినప్పుడు, వాళ్ళు గడిచిన తొమ్మిది సంవత్సరాల నుంచి వెళ్ళి ఒక్కొక్క రైస్ మిల్లోడు పది కోట్లు ఇరవై కోట్లు రోల్ రోలింగ్ చేసుకున్నప్పుడు, ఇవన్నీ చేసుకున్నప్పుడు మన ప్రభుత్వానికి అవసరం వచ్చినప్పుడు రైతులకు అవసరం వచ్చినప్పుడు తీసుకోవద్దా? రైతు ఎందుకు తీసుకోవాలి చెప్పండి? ఇక్కడ ఉన్న కెపాసిటీ ఎంత? రైస్ మిల్లర్ కెపాసిటీ అంతేనా? కెపాసిటీ అంతా రాసిమని చెప్పండి. అంతకన్నా ఒక గింజ కూడా నెక్స్ట్ ఇయర్ ఎక్కువ వేరే రైస్ మిల్ వర్కౌట్ చేసుకుంటాం. టైంకి వచ్చి పంట మొత్తం పంట చేతికి వచ్చిన తర్వాత ఈ రకంగా ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు.
లక్ష రెండు వందల నలభై నాలుగు పాయింట్ జీరో ఒకటి సున్నా ఒకటి.
ఒక్కసారి కూడా మీ వివరాలు చూపారా? గన్నీ సంచులు లెక్క చెప్పాలి మీరు ఐదు సంవత్సరాల నుంచి.
సార్, గన్ని సరుకులు లెక్క.
యాభై రెండు.
వేరే మిగతా మీరు చెప్పిన ఐదు వేల ఒక ఐదు వేల ఒక వంద డెబ్బై ఎక్కడైనా which which are the places? Private కాదు, ప్రైవేట్ మూడు వేల మూడు వందలు సపరేట్ చెప్పారు. ప్రైవేట్ నేను చెప్పి మూడు వేల మూడు వందలు.
ఏంటండి?
ఎంత తీసుకున్నారు, ఎంతమంది తీసుకోలేదు, తీసుకున్న వాళ్ళకు ఏం తీసుకున్న వాళ్ళపై ఏం చర్యలు తీసుకున్నారు. ఇక్కడ వాళ్ళు తీసుకోకపోతేనే లేదు కాబట్టి వాళ్ళు తీసుకోగలిగింది. మనకన్నా పంట వాళ్ళది ఎక్కువ ఉంటుంది కదా, అక్కడ రైస్ మిల్లకు మన పంట రైతు ప్యాడీ పంట ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ ఇయర్ నీళ్ళు వస్తే వాళ్ళ పంట ఎక్కువ ఉంటుంది, మన రైస్ ఎక్కడ ఉంటుంది, మన ప్యాడీ ఎక్కడ ఉంటుంది. ఇక్కడున్న రైస్ మిల్ సరిపోతాయా లేవా మనకు వచ్చే పంట? ఒక్కసారి నాకు ఆ డీటెయిల్స్ చెప్పండి. ఇక్కడ రైస్ మిల్ ఎన్ని, ఒక్కొక్క రైస్ మిల్కి ఎంత అలాట్ చేసిండ్రు మొన్న రబీ పెద్ద పిల్లలు ఒప్పుకుని కాదండి, లోకల్ వాళ్ళు ఎనభై ఐదు వేలు మెట్రిక్ టన్ను
సార్. దాని ప్రకారమే మన లోకల్ వాళ్ళు సార్, లోకల్ ఎనభై ఎనభై ఐదు వేల మెట్రిక్ టన్నులు తీసుకుంటామని కన్సెంట్ ఇచ్చింది సార్.
లోకల్ జిల్లా ఉన్న మొత్తం రైస్ మిల్ ఒప్పుకోవడానికి వాళ్ళు ఒప్పుకుని కాదు కదా.
అవును సార్, అవును సార్. అయితే.
సివిల్ సప్లైస్ కింద రైస్ మిల్ లైసెన్స్ ఇచ్చినప్పుడు వాళ్ళకి బెనిఫిట్ ఇచ్చినప్పుడు వాళ్ళు గడిచిన తొమ్మిది సంవత్సరాల నుంచి వెళ్ళి ఒక్కొక్క రైస్ మిల్ పది కోట్లు ఇరవై కోట్లు రోడ్ రోలింగ్ చేసుకున్నప్పుడు ఇవన్నీ చేసుకున్నప్పుడు మనకు ప్రభుత్వానికి అవసరం వచ్చినప్పుడు రైతులకు అవసరం వచ్చినప్పుడు తీసుకోవద్దా? రైతు ఎందుకు తీసుకోవాలి చెప్పండి? ఇక్కడ ఉన్న కెపాసిటీ రైస్ మిల్ కెపాసిటీ అంతేనా? కెపాసిటీ అంతా రాసిమని చెప్పండి. అంతకన్నా ఒక బిందె కూడా నెక్స్ట్ ఇయర్ ఎక్కువ వేరే రైస్ మిల్ వర్కౌట్ చేసుకుంటాం. టైంకి వచ్చి పంట మొత్తం పంట చేతికి వచ్చిన తర్వాత ఈ రకంగా ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. నాకు నేను వన్ వీక్ లోపల నాకు ఇవ్వండి యాక్షన్ రిపోర్ట్. రైస్ మిల్ ఎన్ని ఉన్నాయి, ఎంత అలాట్ చేసారు మీరు, ఏ ఏ రైస్ మిల్కి ఎంత అలాట్ చేసిండ్రు, ఏ ఏ రైస్ మిల్ వాడు ఎంత క్వాంటిటీ తీసుకున్నారు.